హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో బెండకాయతో ఒక మంచి రెసిపీని చూపించబోతున్నానండి. ఎప్పుడూ చేసే bendakaya fry, bendakaya చారు కాకుండా ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. bendakaya ఇష్టం లేని వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని కట్ చేసుకున్న బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలి. బెండకాయల్ని మరీ చిన్నవిగా కట్ చేసుకోకండి, ఈ మాత్రం సైజు ఉంటే బాగుంటుంది. ఇక్కడ వీటిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఇందులో ఉన్న జిగురు పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న బెండకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకుని వేసుకోండి. ఈ విధంగా ఆనియన్లో కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటోలను కట్ చేసి వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల మూడు స్పూన్ల పెరుగుని వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఇందులో మీ రుచికి తగినట్టుగా సాల్ట్, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకోండి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే గ్రేవీ మనకి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలని వేసుకోవాలి. బెండకాయలకి మసాలాలు పట్టి మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇలా బెండకాయలు ఉడికిన తర్వాత ఇందులో వన్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇక్కడ bendakaya గ్రేవీలో మంచిగా ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ విధంగా bendakaya కూరని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching this video.